మనం ఆనికి చెప్తాడు, ఇంకోనికి చెప్తాడు. పని మనమే ఫుల్ బిజీ అంటే. బండిది ఒక్క గ్లాసు బ్రేక్ కాలేదు సార్. అడ్వకేట్ వెహికల్ అమ్మకానికి వచ్చింది. అడ్వకేట్ ఇక సింబల్ కూడా ఉంది. టైర్లు మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే ఉన్నాయి. వెనక టైర్లు మంచిగా ఉన్నాయి ముంగ టైర్ కంటే. డోర్లు ఒరిజినల్, సీట్ కవర్లు వేసుకోవాలి. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది బండి. ఇక్కడ చిన్న డెంట్ ఉంది, కలర్ వేసిర్రు. ఈ డోర్ ఇంకా బండి అడ్డం ఉందా చూడు, అడ్డం ఉంటుంది, అడ్డం ఉంటుంది తీసేయి. వాళ్ళు మనంతోటి మాట అయితే. కుక్కలు ఏసీ కార్లో తిరుగుతున్నాయి ఇవాళ రేపు, మనుషుల కంటే అవి పని ఉంది. మారుతీ విటారా వి BREZZA VDI డీజిల్ బండి, twelve forty eight C C diesel engine sir. Original vehicle, showroom track ఉంది. రెండు వేల పద్దెనిమిది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా వాడిర్రు. వీల్ పాన జాకరెడ్ కవర్ తీయలే, కవర్ వేసి పెడతారు ఏముంది. కవర్లు దొరికాయి, బొచ్చడి కవర్లు దొరుకుతాయి. ఇగో బిఐ ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలేదు సార్ బండికి. రివర్స్ కెమెరా కూడా ఉంది. స్క్రీన్ లోపల ఉందా? సెంటర్ గ్లాసు స్క్రీన్ పెట్టిండు కష్టం. ఈ డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. చాబీ స్టార్ట్, నార్మల్ ఏసీ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. యాభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది, అరవై వేలు తిరిగింది. ఈ స్క్రీన్ ఉంది, రివర్స్ ఇక కెమెరా చాలా అయింది. ఓకే, బానెట్లా పట్టవా? టైర్లు మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే ఉన్నాయి సార్, నాలుగిటికి నాలుగు, ఐదింటికి ఐదు, స్టెప్నీతో సహా. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. లోపల వరకు చూసుకోరు, ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఇక రైట్ సైడ్ కూడా chassis, right side apron, A B S brake, showroom నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఇంజన్కి ఎక్కడ పానవెట్లే, ఇంజన్ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు. ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా షోరూమే ఉన్నాయి. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్. ఇగో చూసుకోరి, ఇగో ఇక్కడ కూడా పాన పెట్టలే, ఫెండర్లకు కూడా. ఇగో దా ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతీ showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు నైన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Vitara Brezza Z V D I, two thousand eighteen May June manufacturing, August registration, రెండు వేల ముప్పై మూడు ఆగస్టు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఇక్కడ రెండు వేల ఇరవై ఎనిమిది ఆగస్టు వరకే జీవితకాలం ఉంటుంది. అడ్వకేట్ బండి, ఫస్ట్ ఓనర్ బండి, యాభై ఎనిమిది వేల చిల్లర, అరవై వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలే, ఒక్క పీసు మారలేదు. టైర్లు మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, ఐదుటికి ఐదు. కస్టమర్ ధర ఆరు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. White colour, twelve forty eight C C diesel engine. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering వస్తుంది. Bluetooth connection, music system Bluetooth connection, music system ఉంటుంది. నార్మల్ ఏసీ వస్తుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్ బండి, కేవలం అరవై వేల కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ చేంజ్ కాలే, ఇంకా తొంభై వేల దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. వైట్ కలర్ డీజిల్ బండి. బండికి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఢిల్లీ ప్రైస్ ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది ఏడో నెల తయారైంది. రెండు వేల పద్దెనిమిది ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు ఎనిమిది నెలల జీవితకాలం ఉంటుంది. ఈ బండి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మన దగ్గర లక్ష పదివేలు, లక్ష ఇరవై వేల ట్యాక్స్ వస్తుంది. కస్టమర్ ధర ఆరు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి తెస్తా, కంటైనర్లు అయ్యా. బై రోడ్ రావడానికి ఇరవై వేలు ఖర్చు అయితే అవి మీరే పెట్టుకోవాలి. ఒకవేళ మీరు వస్తా అంటే నేను ఈరోజు నైట్ వర్క్ కానీ రేపు నైట్ వర్క్ కానీ ఇక్కడే ఉంటా. రేపు రిటర్న్ అయితే గిట్ట ఎల్లుండి నైట్ జగిత్యాలలో ఉంటా. ఈ రోజు నైట్ రిటర్న్ అయితే రేపు నైట్ జగిత్యాలలో ఉంటా. ఒకవేళ వస్తా అంటే గిట్ట కాల్ చేయండి సార్. బండి గురించి మీకు కస్టమర్ దగ్గర తీసుకొని మాట్లాడిస్తా. మీరు ఎంతకన్నా కొనుక్కోరు, నాకేం ప్రాబ్లం లేదు. కమిషన్ ఇచ్చినాకనే డీలర్ తోటి మాట్లాడిస్తా, లేకపోతే లేదు. ఈ బండి నాది కాదు, నేను ఢిల్లీలో ఉన్నా, వీడియోలు చేస్తున్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, కాల్ చేయరు. ఒకటి Innova Crysta two point four V version ఉంది, టూ థౌజండ్ నైన్టీన్ మోడల్. వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు. వైట్ కలర్, సింగిల్ ఓనర్, కేవలం ఫార్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. కస్టమర్ దగ్గరనే ఉంది. వీడియో చేస్తా అంటే ఒప్పుకోలేడు, ఫోటోలు కూడా తీయనీయలే. ఎందుకంటే రేటు మాట్లాడినాక నేను ఉంటే మాట్లాడదాం అన్నాడు. అందుకే మేము బండి అయితే చూసి వచ్చిన వాళ్ళని ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్ దాని డీటెయిల్స్ ఏమైనా కావాలంటే మీకు ఆర్సీ కార్డు పంపిస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. జెన్యున్ అయితే దాని డీల్ మాట్లాడదాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.